హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే చామదుంపల వెల్లుల్లి కారం వేపుడు చేసి చూపించబోతున్నానండి. ఈ చామదుంపల వేపుడు చాలా రుచిగా ఉంటుందండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. అలాగే మనం సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్ కింద ఈ చామదుంప వెల్లుల్లి వేపుడుని మనం తినడానికి చాలా బాగుంటుంది. ఈ చామదుంప వేపుడుని అన్నంలో అయినా తినచ్చు, లేదా ఇలా ప్లెయిన్గా అయినా తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చామదుంప వేపుడుని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ ఒక అర కేజీ వరకు నేను చామదుంపల్ని తీసుకున్నానండి. ఈ చామదుంపల్ని శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కొని కుక్కర్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా చామదుంపలు కుక్కర్లో వేసుకున్న తర్వాత ఈ చామదుంపలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ చామదుంపలో నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చామదుంపల్ని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికించకూడదు, గుజ్జుగా అయ్యేంత వరకు. ఈ చామదుంపల్ని మనం నూనెలో వేస్తాం కనుక ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదండి. జస్ట్ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉడికించుకున్న చామదుంపల్ని ఒక జల్లెబుట్టలోకి వేసేసుకోవాలండి. నీరంతా ఇంకిపోయిన తర్వాత ఈ చామదుంపల్ని తొక్క తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లకైతే తీసేసుకొని ఈ చామదుంపల్ని ఇలాగా పావు ఇంచు మందంగా వీటిని ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలండి పీసెస్ కింద. అలాగే ఈ చామదుంపలు చాలా చిన్నవిగా ఉంటే ఫోర్క్తో హోల్స్ పెట్టేసుకొని నూనెలో వేయించుకోవాలండి. ఇలా పెద్దవిగా ఉంటే చామదుంపల్ని ఇలాగా చక్రాల కింద కట్ చేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే చామదుంపల్ని ఇలా చక్రాల కింద అయితే కట్ చేసేసాను. ఇదిగోండి, ఇలా అయితే కట్ చేసేసుకోవాలండి చామదుంప ముక్కల్ని. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకొని నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ముక్కలు వేసిన వెంటనే అలా చుట్టూరా బుడగలు రావాలి. ఆ మాత్రం వేడిగా ఉండాలండి నూనె అనేది. ఇప్పుడు ఈ నూనెకి సరిపడా ఎన్ని ముక్కలు పడతాయో అన్ని వరకు వేసేసుకొని వీటిని రెండు వైపులా గరిటతో తిప్పుకుంటూను మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ పీసెస్ని వేయించుకోవాలండి. వీటిని వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చామదుంప ముక్కల్ని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసి వీటిని వేయించుకున్నారంటే పైన కలర్ వచ్చేస్తే కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను వేయించుకున్న తర్వాత ఈ పీసెస్ అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. సేమ్ ఈ విధంగానే అన్ని ముక్కల్ని ఇలా బంగారు రంగు వచ్చేంత వరకు వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇలా చామదుంప ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక పది నుంచి పదిహేను వరకు తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఎండు కారం వేసుకోవాలండి. మీరు తినే ఉప్పు కారాన్ని బట్టి ఇక్కడ ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని వీటిని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మసాలాని మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం కారం, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసుకునేటప్పుడు గ్రైండ్ చేసుకునేటప్పుడు ముద్దలా వస్తే కనుక ఇక్కడ వేయించిన శనగపప్పు ఉన్నాయి కదండి, పుట్నాల పప్పు అంటారు కదా, వీటిని ఒక స్పూన్ వరకు ఈ మసాలాలో వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఇలా పౌడర్ పౌడర్లా వచ్చేస్తుందండి. ఇలా పొడి పొడిగా ఉంటుందండి. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఒక గరిటెన్నర వరకు నూనె వేసేసుకొని, నూనె వేడైన తర్వాత ఒక పావు స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని, ఒక పావు స్పూన్ వరకు మినపప్పు వేసేసుకొని వీటిని బాగా ఫ్రై కావాలి. ఆవాలు చిటాపటా అనేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత దీన్ని కూడా మరొకసారి ఫ్రై చేసేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు మొత్తం వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న చామదుంప ముక్కల్ని వేసేసుకోవాలండి. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఈ తాలింపు మొత్తం ఈ ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, ఈ పొడిని కూడా ఈ వేపుడులోకి వేసేసుకొని ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకి పట్టేలాగా మరొకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మసాలా పౌడర్ మొత్తం ఈ ముక్కలకి బాగా పట్టేసింది కదా, అంటే ఈ చామదుంప వెల్లుల్లి వేపుడు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేపుడుని మనం సర్వ్ అవుట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ చామదుంప వెల్లుల్లి వేపుడిని నేను బౌల్లోకి అయితే తీసినాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే చామదుంప వెల్లుల్లి వేపుడు రెడీ అయిపోయిందండి. ఈ వేపుడిని సాంబార్ పెట్టుకున్నప్పుడు కానీ లేదా టమోటా పప్పు, మామిడికాయ పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్ కింద తినడానికి చాలా బాగుంటుందండి. అలాగే ఈ వేపుడు అనేది కొంచెం క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వేపుడిని సాయంత్రం పూట స్నాక్స్ కింద తినడానికి కూడా చాలా బాగుంటుంది. కాకపోతే తాలింపుని స్కిప్ చేసి మనం ఈ మసాలా పౌడర్ వేసేసి ఇలా చామదుంపల ముక్కల్ని ఫ్రై చేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్స్ కింద తినడానికి చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా చామదుంపల వెల్లుల్లి వేపుడుని ఈ పద్ధతిలో చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే రెసిపీ చేసిన తర్వాత టేస్ట్ చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.